Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆయన నిత్యము కోపించువాడు కాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఆయన నిత్యము కోపించువాడు కాడు అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రభు నిత్యము కోపిస్తే మన పరిస్థితి ఏంటి? కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనమైతే ప్రభుకు కోపం తెచ్చే విధంగా ఉండకూడదు. ఆయన నిత్యము కోపించాడు కదా, ఆయన కోపమైన కొంచెం మాత్రమేలే, నిమిషం మాత్రమే నా కోపం నీ మీద అంటున్నాడు కదా. గొప్ప వాత్సల్యంతో నిన్ను మళ్ళీ ప్రేమిస్తానన్నాడు కదా. అబ్బా, ఈ వాగ్దానం పట్టుకుని మన ఇష్టానుసారంగా మనం జీవిద్దాంలే, ప్రభు కొంచెంసేపే కోపడతాడులే అని మనం అనుకుంటే మనం చాలా మరి తప్పు చేసినట్లే. ఎందుకంటే నిమిషం మాత్రం ఆయన కోపం తెచ్చుకున్నా చాలు మన బ్రతుకులు నాశనం అవడానికి. కాబట్టి అసలు కోపమే తెప్పించుకోకుండా మనం ప్రభుకి ఇష్టంగా ఉండాలి. ఎప్పుడైనా పొరపాటున ఏదైనా విషయానికి కనుక మరి తీవ్రమైన మరి ఎంతో ప్రభుకి ఎప్పుడూ కోపం రాదు. చాలా మనం చేసే పరమ పనికిమాలిన పనుల వల్ల ఆయనకి ఎంతో కోపం వచ్చిందనుకోండి, వెంటనే క్షమించేసాయా అని మనం అడగగలిగితే ఎంతో ధన్యత కదా. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ విషయంలోనైనా నీవు నీ ప్రభు కోపం తెప్పిస్తున్నావేమో, మాటి మాటికి ఆయనకి ఇష్టం లేని పనులే చేసుకుంటూ ఆయన గాయాలను రేపుతున్నావేమో, వాక్యానుసారంగా జీవించకుండా పదే పదే తప్పిపోతున్నావేమో, మరి ఆయనకి కోపం తెప్పించే విధంగా నీ ప్రవర్తన ఉందేమో, నీ మాట తీరు, పద్ధతి, ప్రవర్తన, ఆలోచన, కంటి చూపు, నోటి మాట, ఏ విధము చేతైనా నువ్వు ఆయనకి ఇబ్బంది పెడుతున్నావేమో, ఆయాసకరంగా ఆయనకి నువ్వు ఉంటున్నావేమో, ఆయన గాయాన్ని నువ్వు మాట మాటికి రేపే వ్యక్తిగా ఒకవేళ ఉంటున్నావేమో ఆలోచించి ఒకసారి. ప్రభు నీతో ఈరోజు మాట్లాడుతున్నారు. ఆయన నిత్యము కోపించేవాడు కాదు, కరెక్టే. కానీ నీ పరిస్థితి ఎలా ఉందో చూసుకో. ఒకసారి కోపం తెచ్చే విధంగా నువ్వు ఏ విధమైన ఏ విషయంలోనైనా సరే మరి ఆయనకు ఉంటే గనక ఇప్పుడు నువ్వు సరి చేసుకోవాలి. వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు నిన్ను సరి చేసుకోవడానికే దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతారు. మాట్లాడినప్పుడు నాకేంటి, నేనెందుకు సరి చేసుకోవాలి, నేను ఇలా లేను, నా వల్ల కాదు, ఇట్లా మాట్లాడకూడదు. సరిదిద్దుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. దిద్దుబాటు నీకు అసహ్యం అని నువ్వెంత మాత్రము అనుకోకూడదు. సరి చేసుకోవాలని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి కీర్తనాకారుడు నూట మూడో కీర్తనలో ప్రభుని బతిమాలుకుంటున్నాడు. ఆయన ఈ విధంగా అంటున్నాడు, ఆయన నిత్యము కోపించేవాడు కాదు, కాబట్టి నేను చేసిన తప్పులను ఆయన సన్నిధిలో ఒప్పుకుంటానని తన ప్రభువుని గురించి గొప్పగా ఘనంగా చెప్తున్నాడు. ఆయన గురించి నిజమే, మరి మనం కూడా ఈరోజు ఆయన ఆయన గురించి మనకు తెలుసు కదా, ఆయన కరుణామయుడు. మరి ఎప్పుడు ఓర్పు సహనం అనేది ఎప్పుడు ఉంటుంది ఆయనకి. కానీ మరి నీ చేసే పనులు మితిమీరి చేస్తుంటే, మరి పదే పదే పాపం చేస్తూ దేవుడికి ఇష్టం లేకుండా ఉంటూ ఆయన నామానికి అవమానకరంగా నీవు జీవిస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన కోపాగ్నికి నువ్వు గురవుతావు. ఆయన నిమిషం మాత్రం కోపం వచ్చినా మరి నీ బ్రతుకంతా ఇదైపోద్ది, తలకిందులైపోతుంది మన జీవితం అంతా. కాపాడేవాడు ప్రభువే కాబట్టి ఆయనకే మనం కోపం తెప్పిస్తే ఎట్లా? కాబట్టి ఒకసారి ఆలోచించు సహోదరి సహోదరా. మరి ఈరోజు నీ నీ ప్రవర్తన ఎలా ఉందో చూసుకుని ప్రభు కోపం తెప్పించే విధంగా కాకుండా వాక్యానుసారంగా జీవించు, ప్రభుకి ఇష్టడుగా ఉండు. మరి ఆయన కోపం వస్తే చాలా ఇబ్బంది కాబట్టి ఒకవేళ ఏది కారణం చేతన కోపం వచ్చినా ప్రభు క్షమించిన అడగడానికి నువ్వు వెనకాడకు. ప్రభు నిన్ను క్షమించాలంటే నువ్వు ప్రభుకి కోపం తెచ్చే విధంగా ఏమీ చేయకూడదు. ఒకవేళ గడిచిన జీవితంలో ఏదైనా సరే వాక్య వ్యతిరేకంగా పొరపాటున జరిగి ఉండొచ్చు, లేదా ఉద్దేశపూర్వకంగానే చేశావో, ఏదేమైనా నువ్వు పశ్చాత్తాపడడం చాలా ముఖ్యం. నీ పశ్చాత్తాపమే ప్రభువుకు నిన్ను ఇష్టడుగా చేస్తుందన్నమాట. కాబట్టి పశ్చాత్తాపడు, కన్నీరు విడువు, ప్రభు పాదాలు పట్టుకో. ఇంకెన్నడూ చేయను ప్రభు, ఇంతవరకు జరిగిపోయింది క్షమించని విడిచిపెట్టిన దాని జోలికి మళ్ళీ వెళ్ళకు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా నువ్వు విడిచిపెట్టిన జీవితంలోకి మళ్ళీ వెళ్ళకు. విడిచిపెట్టిన పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేయకు. అప్పుడు ప్రభు నీకు ఇష్ట ప్రభు నిన్ను ఇష్టపడతాడు. నీవు ప్రభుకి ఇష్టడుగా ఉండగలుగుతావు. అంతేకాకుండా ఆయన నీ కోపం నీ మీద రగులుకోకుండా ఉంటుంది. ప్రభు నిన్ను క్షమిస్తాడు కదా అని మాటి మాటికి ఉద్దేశపూర్వకంగా పాపం చేయకు. ఆమేన్.